KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
అదేవిధంగా హిందీ సబ్జెక్ట్ సబే సుల్తానా మేడం గారు, కె సంధ్యారాణి గారు బయోసైన్స్, జె వీరమణి గారు SA social and G Sujatha గారు SA English, B Anjaneyulu గారు SA Telugu, yes Arjunaiah గారు SA Telugu and M Pragathi madam గారు SA Telugu, N Srinivas Goud గారు SA Telugu. Next Padmavathi madam గారు, ఎం పద్మావతి మేడం గారు. నెక్స్ట్ సవే సుల్తానా మేడం గారు SA Hindi. Madam, మళ్ళీ గ్రూప్ ఫోటో ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడే శాలువతో ఉండాల్సిందిగా కోరుతున్నాం. లక్ష్మీ మేడం గారు. అదేవిధంగా SA biological science Sandhyarani గారు. నెక్స్ట్ సంధ్యారాణి మేడం గారు. Next J Veer SA social. SA English. Next SA Sujatha గారు. అదేవిధంగా ఆంజనేయులు గారు SA Telugu. Anjaneyulu sir. అదేవిధంగా అర్జునయ్య గారు SA Telugu. Next Pragathi madam గారు SA Telugu.
మాట్లాడద్దు. Only claps.
Next N Srinivas Goud గారు SA Telugu. Srinivas Goud sir.
Claps.
Sir ఎక్కడ? సార్ తీసుకురండి. మల్లేష్ సార్ని తీసుకురండి. జాగ్రత్తగా తీసుకురండి.
1, 2, 3.
శ్రీనివాస్ గౌడ్ గారు.
1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3. Come on.
అదేవిధంగా నెక్స్ట్ సుధా నీరజ గారు, SA Telugu, Neeraja madam.
Only claps.
అదేవిధంగా ఎం శ్రీనివాసులు, SA Telugu, Neeraja madam గారు. నెక్స్ట్ ఎం శ్రీనివాస్, SA Telugu. Srinivas. అదేవిధంగా పి కృష్ణారెడ్డి గారు, పి కృష్ణారెడ్డి గారు. కృష్ణారెడ్డి గారు, పి కృష్ణారెడ్డి గారు assistant. Next K Arunabai, K Arunabai, record assistant. Next V Mallesh.
Only claps.
మన పాఠశాల అటెండెంట్ వి మల్లేష్ గారు, office subordinate.
Come on, clap. Come on, girls.
K Arunabai గారు, record assistant. Next V Mallesh గారు, office subordinate.
Come on, clap.
మరి స్మాల్ పిక్. ఈ రోజు ఈ కార్యక్రమం అంటే పాఠశాలకు విచ్చేసినటువంటి నూతన ఉపాధ్యాయులందరి విధంగా ఒక స్మాల్ పిక్ తీసుకుందాం సార్. కొత్తగా వచ్చినటువంటి